హలో వీరాజీది సెల్ల పడిపోయింది. వీరాజీ సెల్ల ఎవరికైనా దొరికితే కనుక పాలకులు సెల్ల అందజేయవలసిందిగా కోరుతున్నాం. సెల్ల పడిపోయింది వీరాజీ గారిది, వీరాజీ గారి సెల్ల పడిపోయింది. హలో వీరాజీ గారి సెల్ల పడిపోయింది. కావున మన కార్యకర్తలు ఎవరు ఎవరికైనా దొరికితే అందజేయవలసిందిగా కోరుతున్నాం. హలో భారతీయ జనతా పార్టీ ఎవరికైనా సెల్ల దొరుకుంటే వీరాజీ
కోరుచున్నాం. బాబు రావాలి, డీజే రావాలమ్మా, సైడ్ ఇవ్వండి దయచేసి. ముందు క్రమంలో ముందు వరుసలో డీజే వాహనం, ఆ తర్వాత ప్రచార రథం ఉంటుంది. మీడియా వాహనం తర మీడియా వాహనం ముందు డీజే, మీడియా వెహికల్ ముందు పెట్టండి అమ్మ. ఇది బాబు మీడియా ముందు సైడ్ ఇవ్వండి. డీజే వాహనానికి సైడ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం ప్లీజ్.
ఏమండి, అందరికీ కార్యకర్తలకు విజ్ఞప్తి, భీమవరం వైపు నుంచి వచ్చే ట్రాఫిక్ అంతా కూడా పాలకొల్లు వైపు కొంచెం ఆ సైడ్ ఇచ్చి అందరినీ కూడా వెహికల్స్ వెళ్ళిపోనివ్వాలి. ఎందుకంటే వెనకాల మనకి సెంట్రల్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారి కాన్వాయ్ వస్తుంది. మళ్ళీ ఈ ట్రాఫిక్ వెళ్ళకపోతే వెనకాల ఆగిపోతుంది. చూడాలి టువార్డ్స్ పాలకొల్లు వైపు. మనకి పాలకొల్లు నుంచి భీమవరం వైపు ట్రాఫిక్ ఏం రావట్లేదు.
అటల్ బిహారీ వాజపేయి గారి కదలి రండి.
అణుశక్తిని పెంచి దేశానికి రక్షణ కవచంగా నిలబడిన కలియుగ అర్జునుడి కోసం.
అధ్యక్షులు శ్రీ కొద్దిపాటి గారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి నాయకులతో, అధికారులతో పెద్ద ఎత్తున జరిగిన యొక్క ఈ యాత్రలో వాజ్పేయి గారి విగ్రహం స్వాగతం. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు వారి నేతృత్వంలో పివిఎన్ మాధవ్ గారి నేతృత్వంలో జరిగేటువంటి
గారి పాలనలో
ప్రచార రథాలు రావాల్సిందిగా కోరుచున్నాం.
జాతీయ ఐక్యత, సమగ్ర అభివృద్ధి సిద్ధాంతం దేశానికి కొత్త
అటల్ మోడీ సుపరిపాలన యాత్రలో భాగంగా చేస్తున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు
దేశం ఎలా ముందుకు సాగాలని కోరుకుంది ఆయన సూచించారు. అభివృద్ధి, సంక్షేమ
శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, why Satyakumar Yadav గారు, మంతెన రామరాజు గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క ర్యాలీలో కనుమూరి రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ వారు పాల్గొన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క వాహనాలతో యాత్ర కొనసాగుతుంది కాబట్టి ఈ వాహనాలతో సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. ద్విచక్ర వాహనాలు ద్విచక్ర వాహనాలు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. బాబు, ప్రచారం ప్రచారం.
హలో హలో బాబు ఎదరికి ఆగాలి బాబు, ఆపండి ఒకసారి, ర్యాలీ ఆపండి, ప్రారంభమవుతుంది ఇంకా. దయచేసి ర్యాలీ ఆపండి. కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని సన్మానిస్తున్నాం. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎమ్మెల్యే గారు ఇప్పుడు భీమవరం పురవీధుల గుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నేతృత్వంలో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు మన కింజారపు ఎర్రన్నాయుడు గారి యొక్క తనయుడు శ్రీ రామ్మోహన్ నాయుడు గారు మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ వై సత్యకుమార్ యాదవ్ గారు, మన నరసాపురం పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, కూటమి శాసనసభ్యులు కూటమి శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారు, ఆరుబెల్లి రాధాకృష్ణ గారు ఈ యొక్క ర్యాలీలో కొనసాగుతున్నారు. అందరూ కూడా ఒక క్రమశిక్షణగా అంతా కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క ర్యాలీ అనంతరం రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి చాటి చెప్పినటువంటి ప్రియతమ నేత, మాజీ ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క కాంస్య విగ్రహాన్ని నేడు మన భీమవరం పట్టణంలో ఆవిష్కరించనున్నారు కేంద్ర మంత్రి వర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. దీంతో పాటు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మీ ముందు ఉన్నారు. అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి ప్రదాత, అనుక్షణం ప్రజల యొక్క యోగక్షేమాలు ఆలోచించి ఈ నరసాపురం పార్లమెంట్ ఏమి చేయాలి అంటూ అనుక్షణం పరితపిస్తున్నటువంటి మన స్థానిక పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, కేంద్ర మంత్రి పౌర విమానయాన శాఖ మంత్రి వర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, మన ప్రియతమ నాయకులు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి యొక్క తనయుడు శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, వారితో పాటు బాబు దయచేసి వాహనం ఆపొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆసన్నమైంది. సమావేశాన్ని ఎక్కడ వేలాది మందిగా బహిరంగ సభ తరలి ఉన్నారు. కాబట్టి ఎదురు చూస్తున్నటువంటి వారు కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ వాహనాలు ఆపొద్దని విజ్ఞప్తి చేస్తూ ఒకసారి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసుల నుంచి మీడియా వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. కేంద్ర మంత్రి వర్యులు.
శత్రువులను కూడా మిత్రులుగా మార్చిన ఈశాని కోసం.
కన్నా ఇప్పుడు ఓపీ చాలా ఎక్కువ ఉంది అంటే, ఐపీ ఓపీ ఎక్కువ ఉన్నాయంటే ఏం లేదు సార్, గతంలో రెఫర్ ఇస్తే చిన్న ఆసుపత్రి నుంచి వచ్చి చూపించుకునే వాళ్ళు కాదు, ముప్పై కిలోమీటర్లు నలభై కూటర్లు కిలోమీటర్లు దూరం పోవాలంటే ఛార్జీలు అయితే ఆయన వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఫ్రీ బస్సు కదా సార్, వచ్చి చూపించుకుంటున్నారు, ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. ఆమె పక్కన ఒక ఆమె చెప్పింది, సార్ సార్ ధన్యవాదాలు చెప్పాలి సార్, నా తరపున ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పండి సార్. ఏమందమ్మా? సార్ మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం సార్, ఎక్కడో వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి పోయి చూసి వచ్చేదాన్ని, ఇప్పుడు వారానికి ఒకసారి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు అమ్మని చూసి వస్తున్నా సార్ అని. మీరు నమ్మరు కానీ చాలామంది పాపం ఎప్పుడో అత్తగారిని చూసేవాళ్ళు, అక్క చెల్లెలకు కోపం వస్తుంది, ఇప్పుడు అప్పుడప్పుడు పోయి చూసి వచ్చేస్తారు. ఇంకా కొంతమంది ఈ మాటకి నా మీద కోపం వస్తే కిందికి దిగితే బహుశా దండెత్తుతారు, కానీ ఇది వాస్తవం. ఆడపడుచుతోనో తోడి కోళ్ళతోనే గొడవ పడాలంటే గతంలో ఫోన్లో పడాల్సి వచ్చేది, ఇప్పుడు పొద్దున్న బస్సు ఎక్కువ, మధ్యాహ్నం గొడవపడు, సాయంత్రం ఇంటికి వచ్చే అనే పరిస్థితి వచ్చేది. ఇంకా ఎక్కువ చెప్పాలంటే మార్నింగ్ మేఘ సందేశం భీమవరంలో చూసి, మధ్యాహ్నం మిరపకలలు మా తునికి వెళ్ళి, తుని తెనాలికి వెళ్ళి, తెనాలి కాదు మన తణుకు, తణుకు వెళ్ళి తణుకులో చూసి మళ్ళీ సాయంత్రం రాత్రి సాయంత్రం కార్తీక దీపం విజయవాడ వెళ్ళి చూసి చూడడానికి కూడా సౌలభ్యం కల్పించారు. ఏదో నవ్వించడానికి చెప్పట్ల, ఈ సమాజ నిర్మాణంలో కుటుంబ నిర్మాణమే కాదు, సమాజ నిర్మాణంలో కానీ రాష్ట్ర నిర్మాణం రామ్మోహన్ నాయుడు గారు చెప్తుంటారు. రాయలసీమకు పోయి మామిడి పండ్ల గురించి ఇలాగే ధర్నా చేసి మామిడికాయలు దొక్కిచ్చారు, పల్నాడు ఏరియాకి వచ్చేసి తలకాయలు కూడా దొక్కిచ్చేస్తారు, అంతటి గటికలు సార్. ఇదేం పోతున్నారు అంటే పరామర్శకు రెండు వందల కార్లలో పోతున్నారు. సరే సరే, అది ఇంక వాళ్ళ విజ్ఞత నేను వదిలేస్తున్నా, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలే. కానీ మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు నరేంద్ర మోడీ గారు మంజూరు చేసిన మెడికల్ కాలేజీలు నిర్మించకపోతే వాటిని రెండు సంవత్సరాల్లో నిర్మించాలనే ఉద్దేశంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ హైవేల నిర్మాణం అట్లే జరుగుతుంది. ఏ ఇవాళ రక్షణ రంగంలో కూడా పీపీపీ మోడల్లోనే జరుగుతుంది, ఇవాళ రైల్వే రంగంలో కూడా పీపీపీ మోడల్ వస్తుంది, ఐఐటీలో ఐఐఎంలో కూడా పీపీపీ మోడల్లో చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నాణ్యమైన వైద్య విద్యను ఉచితంగా పేద విద్యార్థులకు అందించాలా, మెరుగైన వైద్య సేవల్ని పేదలకు అందించాలనే సమున్నత లక్ష్యంలో పీపీపీ మోడల్లో చేస్తుంటే దాన్ని ప్రైవేటైజేషన్ అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ మధ్య కోటి సంతకాలని చెప్పారు. మన రాష్ట్ర జనాభా ఐదు కోట్ల ముప్పై లక్షలు. అప్పుడే పుట్టిన బిడ్డను కూడా లెక్కలో వేసుకుంటే కూడా, రేపు మాకు పోయే వాళ్ళు బయటకు వేసుకునేవాడు, మంచంలో కదలలేని వాళ్ళు కూడా లెక్కలోకి వేసుకుంటే నేను ఐదు కోట్ల మందిని లెక్కలోకి వేస్తా. ఐదు కోట్ల మందిలో ఒక కోటి సంతకం పెట్టిండాలంటే సగటున ఐదు మంది సంతకాలు పెట్టిండాలి, అవునా కాదా? ఆ ఐదుగురులో ఒక సంతకం పెట్టిండాలి కదా. ఇవాళ ఇంతమంది ఉన్నారు ఇక్కడ. నేను ఎక్కడ పోయినా, నిన్న పోయినా ఐదు వేల మంది ఉన్నారు, మొన్న పోతే ఆరు వేల మంది ఉన్నారు. ప్రతి చోట అడుగుతున్నా, అయ్యా మీ ఇంతమందిలో ఒక్కరన్నా సంతకం పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కొన్ని చెయ్యెత్తండి దయచేసి ప్లీజ్. ఏందన్నా ఒక్కరు కూడా లేరా ఇంతమందిలో? ఏ మళ్ళీ చెప్పండి ఒకసారి ఆలోచించుకొని చెప్పండి, మోమాట పడద్దు, నిజంగా చెప్పండి. ఒక్కరూ పెట్టలేదా? సరే, నాకు తెలిసి మీడియా మిత్రులు బాగా తెలుసుంటారు. మీడియా మిత్రులు ఏమన్నా ఎక్కడన్నా పెట్టారా? లేదంట. పోనీ పోలీస్ సోదరుల అమ్మా ఎక్కడన్నా సంతకాలు పెట్టారమ్మా? లేదంట. నేను యాత్రలో ఉన్న పది రోజుల నుంచి మాధవ్ గారితో పాటు యాత్రలో నాలుగు లక్షల మందికి పైగా కలిగి కలిసా. ఎక్కడ చూసినా అడుగుతున్నా ఏమైంది అంటే ఒక్కరన్నా సంతకం పెట్టలే. మరి ఈ సంతకాలు ఎవరు పెట్టినట్టు? రాష్ట్ర జనాభాలో ఇరవై శాతం సంతకాల్ని పెట్టేశామంటారు. నాకేమో పెట్టినవాడు ఒక్కడు కనిపించట్లే. మరి ఏమన్నా ప్రేతాత్మలు ఆత్మలు ఏమన్నా వచ్చి సంతకాలు పెడుతున్నాయేమో నాకు తెలియదు. కానీ నేను మీకు ఈ సందర్భంగా చెప్తుంటే అటు శక్తుల్ని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. అటువంటి విధ్వంసకర అటవిక మనస్తత్వం కలిగిన వ్యక్తుల నుంచి దూరంగా ఈ రాష్ట్రాన్ని పెట్టాల్సిన అవసరం ఉంది. తద్వారా మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాజ్పేయి గారు చేస్తున్న ఈ యాత్ర ఇరవై ఐదుతో ముగుస్తుంది, కానీ ఆ స్ఫూర్తి మాత్రం కొనసాగుతుంది. ఆ స్ఫూర్తితోనే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మన అందరి ముందు ఉద్దేశించిన లక్ష్యం స్వర్ణాంధ్రప్రదేశ్ ఏదైతే హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కావాల్సిందో అది కా అయి తీరుతుంది. అదేవిధంగా అదే ఆంధ్రప్రదేశ్ ఈ దేశాన్ని వికసిత భారత్ నిర్మాణంలో మన అందరి ప్రియతమ నాయకుడు విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారు మన ముందుంచిన లక్ష్యం ప్రకారం వికసిత భారత్ నిర్మాణం కూడా జరిగి తీరుతుంది. మేము మిమ్మల్ని కోరుతున్నది ఒకటే, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇదే రకంగా ఆశీర్వదిస్తా ఉండండి. మీ పిల్లల భవిష్యత్తు, రాష్ట్రం భవిష్యత్తు నరేంద్ర మోడీ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వదిలేయండి. ఈ సందర్భంగా మీ అందరినీ విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి. ఏ ఇక్కడ దాకే వస్తున్నాయి, వెనకాల రావట్లే. భారత్ మాతాకి. ధన్యవాదాలు.
జరుగుతున్నటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు సోదరి శ్రీదేవి గారికి, ఈనాడు రాష్ట్ర రథసారథి రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక పార్టీని ఒక ప్రత్యేకమైనటువంటి పందాలో నడిపిస్తున్నటువంటి మిత్రుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా ఈవేళ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహావిష్కరణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు, కేంద్ర మంత్రివర్యులు, కీర్తిశేషులు పెద్దలు ఎర్రంనాయుడు గారి కుమారుడు, మనందరికీ కూడా పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు ఎర్రన్నాయుడు గారికి ఈ ప్రాంతంలో. అదేవిధంగా శాసనసభ్యులు రాధాకృష్ణ గారు, పితాని సత్యనారాయణ గారు, జిల్లా టీడీపీ అధ్యక్షులు మిత్రులు రామరాజు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి గంటా పద్మశ్రీ గారు, మిత్రులు పెద్దలు పాకా సత్యనారాయణ గారు, రామచంద్రరాజు గారు, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, సూర్యనారాయణరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి కూటమికి చెందినటువంటి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి కూటమికి చెందినటువంటి కార్యకర్త మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నా. చాలా క్లుప్తంగా మాట్లాడు, సమయం ఆలస్యమైంది, భోజనాలు చేయాలి, చాలామంది పాపం అన్ఈజీగా ఫీల్ అవుతున్నారు. మిత్రులారా, ఇవాళ సభ పెట్టుకున్నటువంటి విషయం ఏంటంటో మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి దేశంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి త్యజించినటువంటి వ్యక్తి భరతమాత ముద్దు బిడ్డ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఒక్క సంవత్సరంలో జయంతి వేడుకల సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇవాళ భీమవరంలో కార్యక్రమానికి రామానాయుడు రామ్మోహన్ నాయుడు గారు అతిథిగా రావడం జరిగింది. ఎవరిని ముఖ్య అతిథిగా పిలవాలి ఈ సభకి అనుకున్నప్పుడు మాధవ్ గారు, నేను, సత్య గారు కలిపి ఆలోచన చేసి చాలా మంది చాలా రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు వచ్చారు. నిన్న రాజమండ్రిలో మొన్ననే ఒక ఆరు అడుగులు బుల్లెట్ నిన్న కాక మొన్న పెరవలు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు. సరే, ఈ ఐదున్నర అడుగులు బుల్లెట్ అయితే బాగుంటుంది. ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉన్నటువంటి సందర్భంలో వారి తండ్రి గారికి వాజ్పేయి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం, పార్లమెంటులో గలమెత్తితే అది తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, హిందీ కానివ్వండి, అనర్గళంగా ప్రత్యర్థులు నోరు మూయించేటువంటి యువ నాయకుడు ఇవాళ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికన్నా కూడా పిన్న వయస్కుడు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు మన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అతిథిగా పిలిచామనేటువంటి సందర్భంలో ఆయన చాలా కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిత్రులారా, ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే ఇవాళ ఆయన తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని నరేంద్ర మోడీ గారు సుసాధ్యం చేసి ముందుకు తీసుకువెళ్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ ఉన్నాం. ఆవేళ ఏదైతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాల్ని ఈవేళ మోడీ గారు అమలు చేస్తున్నారనే విషయం ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాం. ఏదైతే తొంభై ఆరులో పదమూడు రోజుల పాటు ప్రధానమంత్రిగా, తొంభై ఎనిమిదిలో పదమూడు నెలల పాటు ప్రధానమంత్రిగా, తొంభై తొమ్మిదిలో పూర్తి కాలం ప్రధానమంత్రిగా పనిచేసి తొంభై ఎనిమిదిలో ప్రధానమంత్రిగా రాజీనామా చేయవలసి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి సంకుచిత రాజకీయాల కారణంగా ఒకే ఒక్క ఓటు ఆధారంగా ప్రధానమంత్రి పదవిని త్యజించుకోవాల్సి వచ్చినప్పుడు ఆ ఒక్క ఓటుకి మేము మద్దతునిస్తాము, మేము పార్టీ మారి మీకు మద్దతునిస్తామని అనేక మంది వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు కూడా మనం అధికారం కోసం రాలేదు, రాజకీయాల్లో నైతిక విలువలు ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక్క ఓటు తేడాతో ప్రధానమంత్రి పదవి నుంచి తగ్గించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. రాజకీయాల్లో నైతిక విలువలకు కట్టుబడి ఏ విధంగా పనిచేయాలనేటువంటి విషయాన్ని దేశ ప్రజలు చెప్ చెప్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా కార్గిల్ యుద్ధ సమయం అటల్ బిహారీ వాజ్పేయి గారు శాంతి కాముకుడు. పాకిస్తాన్తో స్నేహం కోసం లాహోర్ బస్సు యాత్ర చేస్తే కార్గిల్లో సైనికులు ప్రవేశించి దేశం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొట్టినటువంటి ధైర్యశాలి, ధీశాలి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా పోఖ్రాన్లోని పరీక్షలు ప్రపంచ దేశాలన్నీ ఆశ్చర్యించాయి భారతదేశాన్ని. అన్ని పరీక్షలు చేస్తే మీ దేశం మీద ఆంక్షలు విధిస్తాం, పెద్ద ఎత్తున సహాయ నిరాకరణ చేస్తాం అనేటువంటి ఆంక్షలు విధిస్తే వాటినన్నింటినీ కూడా బేఖాతరు చేసి మీ అందరి హెచ్చరికల కన్నా నాకు ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యం, భారతదేశం అణుశక్తి సామర్థ్యం కలిగినటువంటి దేశంగా ఉండాలి అని పోఖ్రాన్లో అణు పరీక్షలు చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి.
అదేవిధంగా ఈ విధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నాలుగు లైన్ల రహదారికి ఆ రోజు శ్రీకారం చుట్టినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి అయితే ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వేల కిలోమీటర్లు వేల నేషనల్ హైవేస్ నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా రహదారి జాతీయ రహదారులే కాదు, గ్రామాల్లో రైతులకి వారి వారి ఉత్పత్తుల తాలూకు పంట తాలూకు ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటిని మార్కెట్కి తరలించాలంటే గ్రామాల్లో రోడ్లు సరిగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో గ్రామీణ సడక్ యోజన పేరుతో గ్రామాల్లో రోడ్లకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి అటల్ వచ్చారు. ఇవాళ ఈ సమావేశాన్ని ఏదైతే ఈవేళ పెద్ద ఎత్తున అమలవుతున్నటువంటి స్వయం స్వయం సభా సహాయక బృందాలు ఉన్నాయో వాటికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి తొంభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయి గారు అయితే ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, అనేక సంక్షేమ పథకాలను పెట్టినటువంటి, ఈ దేశంలో ప్రజల పడుగు కడుపు నిండాలి అనేటువంటి ఆలోచనతో అన్నపూర్ణ యోజన పథకం, రోజ్గార్ యోజన పథకానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి.